మంగళగిరికి చెందిన ప్రముఖ కాపు నేత, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పూర్వ సభ్యులు దివంగత నేత ఆర్వీ దత్తు 19వ వర్ధంతి సందర్భంగా నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం వద్ద గల దత్తు విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మంగళగిరి నియోజకవర్గంలో రాజకీయ నాయకుడిగా ఎవరికి ఏ కష్టం వచ్చినా తానున్నానంటూ ముందుండేవారని ఆర్వీ దత్తు సేవలను నేతలు గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగిన ఆర్వీ దత్తు వృత్తిరీత్యా కాంట్రాక్టర్, ప్రజాసేవలోనూ తనదైన శైలిలో అందరినీ కలుపుకొని ముందుకు సాగేవారని వారు పేర్కొన్నారు. రంగిశెట్టి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్వీ దత్తు 19వ వర్ధంతి కార్యక్రమంలో రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, TDP Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, రాష్ట్ర కాపు సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నకోట శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ టీడీపీ నాయకులు రంగిశెట్టి నరేంద్ర, ఆకుల ఉమామహేశ్వరరావు, సుఖమంచిగిరి, తోట సాంబశివరావులతో పాటు నాయకులు రావుల శ్రీనివాసరావు, ఇండ్ల సత్యం, బత్తుల గణపతి నాయుడు, ఇండ్ల శంకర్రావు, సాయినాథం శ్రీనివాసరావు, కట్టా దుర్గారావు, పిల్లి సంపత్, రంగిశెట్టి పెద్దబ్బాయి, రంగిశెట్టి శ్రావణ్, గోపి, మంగళగిరి శ్రీను, అడిగొప్పుల వెంకటేష్, పణిదపు మల్లేశ్వరరావు, మలబంటి నాని తదితరులు పాల్గొని ఆర్వీ దత్తుకు ఘన నివాళులు అర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి ఎంటీఎంసీ ఆవరణలో ఆర్వీ దత్తు గారి 19వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆర్వీ దత్తు గారు 19వ సంవత్సరం వర్ధంతి కార్యక్రమం ఈరోజు దత్తు గారిని స్మరించుకుంటున్నాం. దత్తు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిఎస్సిసి అధ్యక్షులుగా 3 సార్లు చేసి ఈరోజు మంగళగిరిలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా ఆర్వీ దత్తు గారు ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే 2003 నేను రాజకీయ అరంగేట్రం చేసిన సందర్భంలో దత్తు గారు ప్రోత్సహించి నన్ను ముందుకు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఎంపీటీసీగా ఇనామస్ చేయడంలో ఆయన పాత్ర వర్ణాతీతం. ప్రతి కార్యక్రమంలో కూడా వెన్నుండి ప్రోత్సహించి నేను ఈ స్థాయిలో ఇక్కడ నిలబడ్డాను అంటే అదంతా ఆర్వీ దత్తు గారి పుణ్యమనే నేను చెప్తున్నాను. ఈ రోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండి ఏ నిమిషమైనా కూడా ఫోన్ చేస్తే పలికేటువంటి వ్యక్తిని కోల్పోవటం ఈ రోజు చాలా బాధగా ఉంది. అలాగే రంగిశెట్టి కుటుంబంలో ఎవరైనా సరే ముందుండి ఈ కార్యక్రమాల్ని చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ ఎప్పుడు అండదండగా నిలుస్తామని సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఆర్వీ దత్తు గారు, జోహార్ ఆర్వీ దత్తు గారు.
ఈరోజు దివంగత నేత ఆర్వి దత్తు గారి 19వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి 19 సంవత్సరాలు ఆయన చనిపోయినా ఆయన చేసిన సేవలు ఈ నియోజకవర్గంలో ప్రజలకి ఈ రోజు కూడా వాళ్ళ మనసుల్లో ఉన్నాయి. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఏఐసిసి మెంబర్గా, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఆయన అనేకమైన సేవల్ని ఆయన నిర్వహించాడు. ఈ నియోజకవర్గంలో కాపులకి, ముఖ్యంగా కాపు జాతికి ఆయన నేనున్నాను అంటూ ఈ సెంటర్లోనే అనేకమైన సమస్యలు, అది ఎంఆర్ ఆఫీస్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, కుటుంబ తగాదాలైనా, ఏ సమస్య అయినా ఆయన సమస్యని ఆయన ముందుండి ఆయన దత్తు గారు ఆ సమస్యని కాపులకి పరిష్కరించేవాడు. ఇవాళ ఆయన లేని లోటుని ఇవాళ కాపు జాతికి కూడా ఇవాళ లోటుగానే ఉంటుంది. మరి ఆయన్ని ఇవాళ స్మరించుకుంటూ గత 19 సంవత్సరాల నుంచి ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన తనయులు మరి రంగిశెట్టి నరేంద్ర బాబీ రెండో వార్డు కౌన్సిలర్ గారు, మరి ఆయన తనయుడు కళ్యాణ్ గారు కళ్యాణు, మరి ప్రతి సంవత్సరం కూడా బాబీ కళ్యాణు ఈ కార్యక్రమాన్ని ఆయన గుర్తుపెట్టుకొని మరి ఆయన స్నేహితులైనటువంటి అభిమానులైతేనేటువంటి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క నాయకులను కూడా పిలిచి ప్రతి సంవత్సరం కూడా మరి బాబీ అయితేనేమి, కళ్యాణ్ అయితేనేమి ఈ కార్యక్రమాన్ని ఆయన స్మరించుకుంటూ ఇవాళ దత్తుగారి వర్ధంతిని తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన కుటుంబానికి మరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దివంగత నేత కీర్తిశేషులు రంగిశెట్టి విజయదత్తు గారు 19వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో కాపులకి కానీ మిగతా అన్ని వర్గాలకి కూడా ఏ పనైనా సరే ఆయనకి చెప్పినప్పుడు దగ్గరుండి ఆ పని చేయించేవాడు. పైగా ఏ పని అయితే ఆయన్ని అడగటానికి వచ్చినటువంటి వాళ్ళు రావటం లేటైనా వాళ్ళని తిట్టి ఆ పని చేయించి పంపినటువంటి గొప్ప నాయకుడు. ఎన్ని ఆశలు, ఎన్ని పార్టీ వాళ్ళు ఏ ఆశలు చూపించినప్పటికీ కూడా ఆయన పార్టీలో చేరినప్పటి నుంచి మరణించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీని మారకుండా అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏకైక గొప్ప నాయకుడు రంగిశెట్టి దత్తు గారని తెలియపరుస్తుంది.